ఎంతమందికి ఆనందానికి కనెక్ట్ అయినట్టుగా ఒక ప్రశాంతత, శాంతికి కానీ, శాంతి ఆనందం కూడా లింక్, ఇంటర్లింక్ ఉంటాయి. శాంతి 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 పెరుగుతూ పెరుగుతుంటే ఆనందం అనేది వస్తుంది. శాంతి అనేది శక్తిని ఇస్తుంది, తర్వాత ఆ శక్తి ఆనందాన్ని ఇస్తుంది. అలా లింక్స్ ఉన్నాయన్నమాట. శాంతి అన్న శూన్య స్థితి లోపల ఉండడం బేస్ అన్నమాట. అక్కడ ఎనర్జీ రిసీవ్ చేసుకుంటాం, రిసీవ్ చేసుకుని శక్తి పెరుగుతుంది. పెరిగిన తర్వాత ఆ శక్తి పెరుగుతూ పెరుగుతూ పెరుగుతుంటే అది ఆనందం అనేది వస్తుంది ఫ్రెండ్స్. సో మీరు చేసే ప్రతి ఒక్క పది సెకండ్లు ధ్యానం కూడా, నేను ఈ బ్రహ్మానంద స్థితిని బాగా వచ్చి ఎక్స్పీరియన్స్ చేయడం స్టార్ట్ అయిన తర్వాత నేను చూసాను అనమాట, ఏంటి చాలా తక్కువ మందికి ఇచ్చారే బ్రహ్మానంద స్థితి ఈ గాడ్ యొక్క ఫార్ములాలో చాలా తక్కువ మందికి ఇచ్చారు అని ఒకటి గమనించాను. అయితే దీనికి దీనికి గల కారణాలు ఏంటి అని చూస్తే, ఒకటంటే ఎప్పుడైనా కానీ సిన్సియర్గా ఒక టెన్ సెకండ్స్ మెడిటేషన్ చేస్తే అది కౌంట్ అయింది. నా మెడిటేషన్స్ అన్ని కౌంట్, మీ మెడిటేషన్స్ అన్ని కౌంట్ అవుతున్నాయి, అవన్నీ మీ బ్యాంక్ అకౌంట్ పడుతున్నాయి. మీ కోటీశ్వరులు ఎప్పుడు అవుతారు? కోటీశ్వరులు అనేది బ్రహ్మానంద స్థితి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. కోటీశ్వరులు ఎప్పుడు అవుతారు? రూపాయి రూపాయి మీరు సేవ్ చేసి బ్యాంక్లో వేసినప్పుడు, బ్యాంక్ అకౌంట్లో ఉన్నప్పుడు కానీ అలా ప్రతి ఒక్క రూపాయి కూడా కౌంట్ అవుతుంది కదా. బొట్టు బొట్టు కలిస్తేనే సముద్రం అన్నట్టు. అలానే మీ పది పది సెకండ్లు కూడా ధ్యానం చేస్తే ఒక పది సెకండ్లు చేస్తే సిన్సియర్గా చేద్దామని సిన్సియర్గా చేసిన పది సెకండ్లు అయినా కౌంట్ అవుతుంది, కౌంట్ అవుతుంది, కౌంట్ అవుతుంది, కౌంట్ అలా కౌంట్ అయ్యి లాస్ట్కి మీకు ఆ బ్రహ్మానికి రీచ్ అవ్వడానికి వస్తుంది అనమాట. అలానే తపన, తపన శ్రద్ధ అనేవి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. తపన అనేది నా జీవితంలో అలా అలా ఎలా కలిసిందో కానీ నాకు తపన అనేది అసలు ఉండకపోయేది. అసలు ఏదైనా లైట్ తీసుకో, లైట్ తీసుకో, లైట్ తీసుకో, అసలు ఏది ఫస్ట్ ర్యాంక్ ఎప్పుడు రాలే. ఎందుకు తపన వచ్చిందంటే ఆ, నాకు ఆ పరమానంద స్థితి ఒక్కసారి వస్తే మళ్ళీ రావాలి అన్న తపన వచ్చింది. అసంతృప్తి స్టార్ట్ అయింది అప్పటి నుంచి. నిజం చెప్పాలంటే ఏది వచ్చినా ఏమున్నా బా ఇవన్నీ వేస్ట్, అసలేంది ఒకటి ఉంది పాప తృప్తి, అది రావాల్సిందే అనేసి నాకు ధ్యానం బాగా పెంచాను అనమాట. ధ్యానం సమయం పెంచాను. ఓకే, అలానే మీరు కూడా ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఏంటంటే ఆ చూసుకోండి, మీరు ఏ లెవెల్లో ఉన్నా చెక్ చేసుకోండి. తమో గుణం వాళ్ళు, రజోగుణం వాళ్ళు, సాత్విక గుణం వాళ్ళు మూడు ఉన్నారు. శుద్ధ సాత్విక నాలుగు లెవెల్స్ ఉంటే, తమో గుణం ఉన్నవాడికి వాడికి ప్రాబ్లమ్స్ వచ్చి, కష్టాలు వచ్చి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే, ఫిజికల్ బాడీ డ్యామేజ్ అయినప్పుడు మాత్రమే వాడు ధ్యానంలోకి వచ్చి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, ఎలాగైనా హెల్త్ ప్రాబ్లమ్స్ క్యూర్ చేసుకోవాలనుకుంటాడు తమో గుణంలో ఉన్నవాడు. అప్పటి వరకు వాడు అది ఉలకడు పలకడు, ధ్యానం అంటే పట్టించుకోడు అనమాట. అది తమో గుణంలో చాలా ఫిజికల్ బాడీ, ఫిజికల్ సిస్టమ్కి దెబ్బ పడితే కానీ అప్పుడు కానీ ఒక దెబ్బ ఏంది కదలడు అనమాట. రజోగుణంలో ఉన్న మనసుకి బాధగా అనిపించింది, నిద్ర పట్టకపోవడం కానీ మనసుకు బాధగా ఉంటే మాత్రం అది అప్పుడు వాడు ధ్యానంలోకి వస్తాడు. మనసుకు బాధ అనిపిస్తే చాలు, వాడి బాడీకి బాధ అనిపించాల్సిన అవసరం, కష్టాలు. ఒక ఆవిడ చెప్తుంది అనమాట, ఆమె హెల్త్ బాగానే ఉంది, నాకు ఆకాశం అంత కష్టం అంది అని చెప్పింది. అంటే అందుకే ఆమె ధ్యానంలోకి వస్తే చాలా గ్రేట్ మాస్టర్ అయింది. మళ్ళీ గ్రేట్ మాస్టర్స్ అవుతారు వాళ్ళు కూడా, చాలా గొప్ప వాళ్ళు అవుతారు.
ఎంత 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 కష్టాలు, ఎంత ప్రాబ్లమ్స్ ఉంటే అంత గొప్ప మాస్టర్స్ అయ్యే అవకాశం కూడా ఉంది. అంటే అదొక అదొక పాత్. ఇది వీళ్ళిద్దరు అనమాట. ఈ తమో గుణంలో ఉన్న రజోగుణం వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్, ఎన్ని కష్టాలు, ఎంత హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళంత గొప్ప మాస్టర్స్ అవుతారు. సాత్విక గుణంలో ఉన్న వాళ్ళకి అంటే వాళ్ళ కష్టాలు ఏం లేకున్నా కానీ వాళ్ళు సహజంగానే వాళ్ళు న్యాచురల్ గానే ఏంటంటే కష్టాలు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేవు, మెంటల్ ప్రాబ్లమ్, మైండ్ ప్రాబ్లమ్స్ ఏం లేవు, బాధలు ఏం లేవు, ఎటు అప్పుల బాధలు ఏం లేవు. అయినా కానీ వాళ్ళు ఏంటంటే ఒక కోరిక ఉంటుంది అనమాట. కోరిక, మంచి కోరికలు అనమాట. ఏంటి, ఉన్న స్థితి కానీ ఇంకా గొప్ప స్థితికి ఏదో ఒకటి ఉంది, దాన్ని ఇంకా రీచ్ అవ్వాలి, అదొకటి ఉంటుంది అనమాట. నాకు అంతే, నేను ధ్యానంలో అలానే వచ్చానమాట. ఏంటి, ఏది కూడా హెల్త్, అందరూ ధ్యానం అనగానే ఏదో జనరల్ జనరల్గా చూస్తే అందరూ చాలా నాకు కనిపించే వాళ్ళందరూ ఏదో ప్రాబ్లం ఉందండి, నార్మల్ అవ్వాలి, ప్రాబ్లం ఉంది నార్మల్, ప్రాబ్లం ఉంది నార్మల్, కింది నార్మల్ అవ్వడానికి ఇక్కడ వరకే చూస్తున్నారు. నాకు ఇదివరకు అందరు చెప్తా ఉండే, ఎంతమంది మీలో అలా ఉన్నారు కనెక్ట్ అవ్వండి చూడండి. నాకు టీనేజ్ డేస్ లో చాలా బాగున్నాయండి, లేకపోతే ఒక టైంలో ధ్యానంలో బాగా మంచి ఎనర్జీస్ వచ్చాయండి, లేకపోతే నా school time, school days best school days అసలు అవి చిన్ననాటి క్షణాలు చాలా అద్భుతం అండి. ఆ పాస్ట్ లో బెస్ట్ క్షణాలు ఉన్నాయి చాలా మందికి. అలా రావాలి మళ్ళీ ఒకసారి అలా రావాలి అంటే ఏంటి, ఇప్పుడు ఇప్పుడే తక్కువ అయిపోయాయి, మళ్ళీ పాస్ట్ లోకి వెళ్ళా, పాస్ట్ లో ఉన్నంత మంచిగా ఉండాలి, నార్మల్ అవ్వాలి, నార్మల్ అవ్వాలి. అలా పాస్ట్ వరకే ఆలోచిస్తున్నా, పాస్ట్ కన్నా మనం చూసిన దానికన్నా ఇంకా హైయెస్ట్, ఇంకా హైయెస్ట్, ఇంకా హైయెస్ట్, ఇంకా హైయెస్ట్, అలా గొప్ప హైయెస్ట్ లెవెల్స్ ఉన్నాయి. గాడ్ లెవెల్ ఉంది ఒకటి, సర్వాత్మ లెవెల్, వన్నెస్ లెవెల్ ఒకటి ఉంది, అది రీచ్ అవ్వాలి అని అని ఎంతమంది అనుకుంటున్నారు స్ట్రాంగ్ గా? Hundred percent bliss is called oneness అనమాట. ఆ వన్నెస్ కి మనం కనెక్ట్ అవ్వాలి అని ఆ తపన ఎందుకో వచ్చేది అనమాట. ఏదో ఫస్ట్ నుంచి ఏదో తడుతుంది అనమాట, ఏదో ఇది కా అంటే ఇంకా ఏదో హైయెస్ట్ నన్ను రీచ్ అవ్వాలి హండ్రెడ్ పర్సెంట్. మనం అందరూ హ్యాపీగా ఉన్నాం అనుకున్నాం, కానీ మన లోపల మనకు తెలిసిన హ్యాపీనెస్ హండ్రెడ్ పర్సెంట్, కానీ అసలైన టాప్ మోస్ట్ ఉంది వన్నెస్ అని, అది దానికి రీచ్ అవ్వాలని ఇంకో తపన ఉండింది ఫ్రెండ్స్. అలా అలా ఉంటే అలా ఉంటే మీకు ఈ ధ్యాన స్థితి కాదు, అద్భుతమైన ఏకత్వ స్థితిలో ఉంటారన్నమాట. వన్నెస్ స్టేట్ లో ఉండడం అనేది అద్భుతమైన ఏకత్వ స్థితి, ప్రేమమయ ఏకత్వ స్థితిలో హండ్రెడ్ పర్సెంట్ పరిపూర్ణంగా పరిపూర్ణంగా ఫుల్గా అనమాట, ఫుల్గా ఉండడం. ఓకే, వన్ పర్సెంట్ ఉన్నా ధ్యాన స్థితిలో ఉన్నట్టే. అలా మీరు మెయింటైన్ చేసిన that's also great. దానికి కూడా నేను సలాం కొడతాను. వన్ పర్సెంట్ అన్నాక చిరునవ్వు కొంచెం ఉన్నా కానీ ఆ చిరునవ్వుతో కొంచెం చిరునవ్వుతో చేసుకున్నా చాలు. మొహాల్లో బయట కనిపించనంత చిరునవ్వు కొంచెం ఉన్నా కానీ అది కూడా అది కూడా ధ్యాన స్థితే. మీ ఆరా కొంచెం శక్తి కొంచెం ఎక్కువ ఉన్నా కానీ మంచి ధ్యాన స్థితిలో ఉన్నట్టే మీరు కొంచెం అవేర్నెస్ చేసినాక.